అనంతపురంలోని రాణినగర్లో మార్క్ హాస్పిటల్ సౌజన్యంతో బహామీ బైతుల్ మాల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు can petrol bunk అధినేత నియాజ్ సహకారంతో ఉచిత గుండె వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఈ వైద్య పరీక్షలు చేయించుకోవాలని కోరారు. గుండెకు సంబంధించిన పరీక్షలు బయట చేయించుకోవాలంటే దాదాపు మూడు నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుందని, పేద మధ్యతరగతి ప్రజలు ఇలాంటి ఖర్చుతో కూడిన వైద్య పరీక్షలు చేయించుకోవాలంటే చేయించుకోలేని పరిస్థితి ఉండడం వల్ల గుండెకు సంబంధించిన ఏదైనా సమస్య ఉన్నచో వారు వెంటనే హార్ట్ ప్రాబ్లంతో చనిపోవడం జరుగుతుందన్నారు. అలాంటి మరణాల్ని తగ్గించడమనే ఉద్దేశంతో మార్క్ హాస్పిటల్ ఉచిత వైద్య పరీక్షలు చేస్తున్నందుకు నియాజ్ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఎక్కడైనా చేయడానికి ముందుకొస్తున్నారు. వారికి చేదోడు వాదోడుగా సహకరిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తామని, ప్రజలకి మేలు చేసే ప్రతి కార్యక్రమాన్ని చేపడతామని can petrol bunk Niyaz తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు వేముల నదీం అహ్మద్, ఇస్మాయిల్ దౌలా, రోషన్ వలీ, శ్రీనివాస్ రెడ్డి, ఆషికి హుస్సేన్, బహామీ బైతుల్ మాల్ ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నాకు ఈ ఇంతకుముందు ఈ ప్రోగ్రాం చేయలే చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఆజాద్ నగర్లో గరీబ్ కా ట్రస్ట్ వాళ్ళు నాకు ముఖ్య అతిథిగా పిలిచినారు. అక్కడ కార్యక్రమం చూస్తే బాగా నచ్చింది నాకు. పేద ప్రజలకి వాళ్ళకి ఏమైనా ఆయాసం వస్తే కూడా వాళ్ళు చూపించుకోలేకపోతారు ఏందో లేని. అదే పనిగా డాక్టర్స్ వచ్చి ట్రీట్మెంట్ చేసి ఇవన్నీ టూడీ ఎకో, ఈసీజీ తీస్తే దాంట్లో సిమ్టమ్స్ కడిపో అంతా కనుక్కుంటారు వాళ్ళు. కనుక్కొని అడ్మిట్ చేసి కూడా ఆరోగ్యశ్రీ కింద కూడా వాళ్ళు ఉచితం పొందొచ్చు. ఇది ఏమవుతుందంటే అట్లా నాకు మనసుకు నచ్చింది ఆ కార్యక్రమం. కాబట్టి ఈడ కూడా గుత్తి రోడ్లో బహామీ బైతుల్మాల్ ట్రస్ట్ ఉంది. దీనికి మా ఫాదరు ఫౌండర్. అలాగా నేను ఈ కమిటీ వాళ్ళకి మాట్లాడి ఇక్కడ అకామిడేషన్ ఇస్తాము మార్క్ హాస్పిటల్ వాళ్ళకి అని నేను రిక్వెస్ట్ రైజ్ చేసినాను. వాళ్ళు వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ట్రీట్మెంట్ చేయగలుగుతాము సార్, అది కొంచెం స్లమ్ ఏరియాలో కొంచెం ఎక్కువ వస్తారంటే, కానీ సార్ ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ వస్తే కూడా టూ హండ్రెడ్ వరకు చేస్తామన్నారు. వాళ్ళకి నేను మీడియా ద్వారా మార్క్ హాస్పిటల్ వాళ్ళకి, కమిటీ వాళ్ళకంతా నేను thanks చెప్తున్నాను. మరియు ఇట్లా కార్యక్రమం ఎక్కడైనా వేరే చోట కూడా అకామిడేషన్ ఉంటే నేను చేయాలనుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు అనంతపూర్ అర్బన్లో గుత్తి రోడ్ బ్రాహ్మీ బైతుల్ మాల్లో వైద్యం అనేది ప్రజలకు చాలా అవసరమైనటువంటి అనేది ఈరోజు మా can petrol bunk Sheikh Niyaz Ahmed అన్నగారు, ఆయనతో పాటు మార్క్ హార్ట్ స్పెషలిస్ట్ హాస్పిటల్ సం సంస్థ వాళ్ళు కూడా ముందుకొచ్చి ఎకో అయితేనేమి, అలాగే E C G, blood test and sugar ఈ కార్యక్రమంలో ఏమన్నా ఒకవేళ ఇంకా పెద్ద ఏమన్నా జబ్బు ఉంటే తెలుస్తుందనేసి పెట్టడం ఇది మంచి కార్యక్రమం. అలాగే ఇది ప్రజలకి చాలా మంచి ఉపయోగం పడుతుందనేసి వీళ్ళు ఆలోచించి ముందుకు రావడం వల్ల ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరము. వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్. వైద్యంతోనే ఈరోజు ఇవన్నీ తెలిస్తే మా ఈరోజు ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న గారు ఆరోగ్యశ్రీ అది దాని నుంచి కూడా ఇంకా లబ్ధి పొందొచ్చు. ఒకవేళ ఏమన్నా ఇబ్బంది ఉన్నా కానీ ఆరోగ్యశ్రీలో మనకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అందుకే అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ట్రస్ట్కి అలాగే ఎవరైతే దీనికి ముందుకు వచ్చి సహకరిస్తూ దీన్ని జరగాల, ప్రజలకి మంచి జరగాలని వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలిసి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నియాజ్ అన్న మంచి మనసుతో, మంచి మనసున్నవాడు, మంచివాడు, ముస్లింలో ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని మంచి ఆలోచనతో మంచి విధానంతో అందరికీ కూడా అన్న ఇప్పుడు చూపిస్తా ఉండేది కూడా మంచి విధానం తీసుకున్నాడు. ఇట్లా వాడు వాడులో కూడా మన్ మళ్ళా మళ్ళా ఇంకా కొంచెం పెంచి ఇంకోరంత మంచిగా చూసి చూపించి ప్రజలకి అందుబాటులో ఉండాలని ఈ నిర్ణయం తీసుకున్నానని ఆ నియాజ్ అన్నకు కానీ వాళ్ళ నాన్నప్పుడు కూడా వాళ్ళ నాయనకు కూడా మంచి ఆలోచన ఉన్నది ప్రజల మీద. ఒక రంజాన్ కానీ ఒక రంజాన్ వచ్చినా కూడా మంచి తో తోఫాలు కూడా అన్న బీద ప్రజలకి పంచినాడు నియాజ్ అన్న. వాళ్ళందరి వాళ్ళ అన్నకి వాళ్ళ నాన్నకి వాళ్ళకు కూడా మనశ్శాంతి కలగాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్న నియాజ్ అన్నకి మరి మరి నా తరపున నా పార్టీ తరపున కూడా అభినందనలు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఇట్లు నా పేరు షాను, స్టేట్ మహిళా సంయుక్త కార్యదర్శి.
బైతుల్ మాల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన నియాజ్ గారి సారథ్యంలో mark hospital multi speciality hospital వారి తరపున ఈరోజు మనము హార్ట్ టెస్టింగ్ మొత్తం అంతా కార్డియాక్ సంబంధించి B P, sugar, E C G, two D echo ఇవన్నీ ఉచితంగా చేపిస్తున్నాము. గతంలో ఈ న్యా కొద్ది రోజుల క్రితము మార్క్ వారి ఆధ్వర్యంలో ఆజాద్ నగర్లో మన నియాజ్ గారు నిర్వహించారు. అది చూసి మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము. మా తరపు నుంచి బైతుల్ మాల్ తరపు నుంచి కూడా ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి ప్రజలు చాలామంది ఇక్కడ దాన్ని వినియోగించుకుంటారు. తక్కువ అంటే తక్కువ ఇది మూడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చును ప్రజలు భరించడం కష్టము. ఇంకోటి ఏమంటే ముందుగా మనం అవగాహన చేసుకుంటే రేపు పొద్దున వచ్చే సంఘటనలు ఏమున్నాయో ఉన్నాయో ముందుగా వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు దీనిలో పార్టిసిపేట్ అయ్యారు. మొత్తము దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎవరికన్నా ప్రాబ్లం అనిపించింది అనుకోండి, మార్క్ స్పెషాలిటీ వాళ్ళు మన ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా సేవలు కూడా అందిస్తామని చెప్పి చెప్పారు. అందుకోసము మేమందరికీ ఇదే చెప్పాము, రండి మొత్తం అంతా టెస్ట్ చేయించుకోండి, మీకు హార్ట్ పరంగా ఏం ప్రాబ్లం ఉన్నా మీరు తెలుసుకోండి, అవగాహన తెచ్చుకొని మీరు రా ఇంతకుముందు ముందు ముందు వచ్చే ప్రాబ్లమ్స్ని ముందుగానే మీరు అధిగమించగలరు అని చెప్పేసి మేము విన్నపించుకున్నాము. నూట యాభై మంది వరకు ఇప్పటివరకు మొత్తం ఇక్కడ రిజిస్టర్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి ఎంతమంది వస్తే అంతమందికి మేము ఈరోజు వాళ్ళకి టెస్టింగ్ చేసి వాళ్ళకి చెప్పి పంపిస్తాము. అందరికీ ధన్యవాదాలు.
बैतुल माल ट्रस्ट के तरफ से करते हैं।
నియాజ్ నియాజ్.
नियाजी बड़े इतने सब जने मिलकर सब जने मिलकर करते हैं। सबको शुक्रिया, मीडिया वाले को भी शुक्रिया, आई सी सी सबको। ऐसा काम हर एक इंसान को, मुसलमान हो, हिंदू हो, क्रिश्चियन हो, सबको भी अच्छी तरह हमारे बोल को चाहते हैं।